Hi friends, welcome back to my channel. ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఆలూతో poori మరియు ఆలూతో కుర్మా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ ఆలుగడ్డలను కుక్కర్లో వేసి 1 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఆలుగడ్డలు ఉడికేలోపు 3 పచ్చిమిర్చి, 2 అల్లం ముక్కలు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఆలుగడ్డలు పర్ఫెక్ట్గా ఉడికాయి. పొట్టు ఇలా సింపుల్గా వస్తే ఆలుగడ్డలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. కుర్మా కోసం ఆలుగడ్డలను చిన్న చిన్నగా వక్కలుగా చేసుకున్నాను. poori కోసం ఒక ఆలుగడ్డను పేస్ట్లా చేసుకున్నాను. ఆలు poori కోసం ఒక పెద్ద కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ రవ్వ, జీలకర్ర ఇక్కడ చూపించిన విధంగా బాగా నలిపి వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, ఆలుగడ్డ పేస్టు, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా ఒత్తుకుంటూ కలిపితే పూరీలు అంత బాగా వస్తాయి. టీ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని తడి చేసుకున్న క్లాత్ని పిండిపై కప్పి 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆలు కుర్మా కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి, 2 రెబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, హాఫ్ కప్ ఆనియన్ ముక్కలు వేసుకొని, ఇలా వేసుకున్న ఆనియన్ ముక్కలు లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు వేగాక కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆలుగడ్డ ముక్కలను బాగా కలిపి ఆయిల్లో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసి మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించిన ఆలు కుర్మాలో టీ గ్లాస్ వాటర్ పోసుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఆలు కుర్మాలో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి చిక్కపడ వరకు ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఆలు కుర్మా కంప్లీట్ అయిందండి. ఇప్పుడు పూరీలు కాల్చుకోవడం కోసం ప్యాన్ పెట్టి హాఫ్ కేజీ ఆయిల్ వరకు అయితే పోసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకొని నిమ్మకాయ అంత ఉండలుగా చేసుకొని లైట్గా పొడిపిండి చల్లుకొని పూరీలను మరీ పలుచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా పూరీలను ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న పూరిని మరిగే వేడివేడి ఆయిల్లో వేసి హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా కాలుతున్న పూరిని వెంటనే తిరిగి వేయకుండా కాసేపు కాల్చుకోవాలి. ఆ తర్వాత తిరిగి వేయాలి. ఇలా 2 సైడ్స్ గోల్డ్ కలర్ వచ్చేలా పూరీలను కాల్చుకోవాలి.
ఈ ఆలు పూరీలను పిల్లలకు స్నాక్స్గా వితౌట్ కర్రీతో కూడా ఇవ్వచ్చు. ఆలు కుర్మాని బౌల్లోకి వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఇందులో మనం గోధుమ రవ్వ కూడా యూజ్ చేసాం కాబట్టి పూరీలకు ఆయిల్ కూడా ఎక్కువగా ఉండదండి. చూడండి, చేతులకి ఆయిల్ కొంచెం కూడా అంటడం లేదు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.